Hi friends, how are you all? So చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. రీజన్ ఏంటి అంటే నేను daily bread అనేటువంటి కాన్సెప్ట్ స్టార్ట్ చేశాను. Daily bread అంటే ఏంటి అంటే డైలీ ఒకరికి బ్రేక్ఫాస్ట్ పెట్టాలి. డైలీ బ్రేక్ఫాస్ట్, ఒకవేళ మీకు వీలైతే బ్రేక్ఫాస్ట్ పెట్టవచ్చు, లంచ్ లేదా డిన్నర్, ఒక్కరికి ఒక పూట మాత్రమే. ఇది daily bread అని చెప్పి నేను తీసుకున్న కాన్సెప్ట్. ఇది ఎందుకు తీసుకున్నాను అని చెప్పి అంటే, లాస్ట్ టైం ఒక ఫ్రెండ్ ఇది స్నాప్చాట్లో స్ట్రీక్స్ పెడతారంట. స్ట్రీక్స్ అంటే రెగ్యులర్గా స్టోరీస్ లాగా ఉంటుందని. సో అది మీకు అందరికీ తెలుసు. నేను చాలా దాంట్లో పూర్, ఎందుకంటే అవన్నీ స్టోరీస్ పెట్టడము, స్టేటస్ పెట్టడం ఇదంతా కూడా ఎక్కువ నేను ఉండను, ఇన్యాక్టివ్ ఉంటాను ఎప్పుడు కూడా. సో అయితే తను అడిగినప్పుడు ఇది ఎందుకు అని చెప్పంటే 70 days challenge, 100 days challenge, 150 days, 365 days ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందని చెప్పి అన్నాడు. ఎందుకు దానివల్ల ఏంటి యూజ్ అంటే ఏముండదు, మనం కంటిన్యూ ఉంటున్నామా లేదా ఆన్లైన్లో అని చెప్పి ఫ్రెండ్స్కి తెలుస్తుంది, మనం ఏం చేస్తున్నాం, మనం ఎలా ఉంటున్నాం అని చెప్పి చూస్తారు అని చెప్పి అన్నారు. నాకు అప్పుడు ఒక ఆలోచన వచ్చింది. నేను అడిగాను తనని, అవును ఇది ఎందుకు, దేనికైనా యూజ్ అవుతుందా, అది ఇట్లా పెట్టడం వల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా అంటే ఎలాంటి ఉపయోగం లేదు. ఉపయోగం లేని దానికి మరి ఎందుకు చేయడం అని చెప్పి అంటే జస్ట్ ఫర్ ఫన్ అని చెప్పాను. నేను అనుకున్నప్పుడు నాకు వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, ఫన్ గురించి డైలీ స్ట్రీక్ పెట్టడం, డైలీ పోస్ట్ పెట్టడం కాదు, ఇతరుల ఆకలి తీర్చేలాగా ఇది ఒక కాన్సెప్ట్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి daily bread అని చెప్పి నేను తీసుకున్నాను. ఈ ఛాలెంజ్ని నేను ఎన్ని రోజులు చేస్తాననేది నేను ఇంకేం డిసైడ్ అవ్వలేదు. కాకపోతే ఈ ఛాలెంజ్ మీకు కూడా నచ్చినట్లయితే, డైలీ ఒకరికి ఫుడ్ పెట్టాలనేటువంటి కాన్సెప్ట్ మీకు కూడా ఒకవేళ నచ్చినట్లయితే daily bread అనేటువంటి కాన్సెప్ట్లో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి, అంటే నాతో పాటు కలిసి చేయండి. అది మీరు ఒకవేళ చేస్తా అనుకుంటే 11 డేస్ పెట్టుకోవచ్చు, 21 డేస్కి పెట్టుకోవచ్చు, 41 డేస్ పెట్టుకోవచ్చు, లాస్ట్ వచ్చేసి 75 డేస్ ఛాలెంజ్ లాగా కూడా పెట్టుకోవచ్చు. అంటే చాలామంది 75 డేస్ ట్రాన్స్ఫర్మేషన్ ఛాలెంజ్ పెట్టుకున్నారు. మనం కూడా 21 డేస్ ఛాలెంజెస్ ఇదివరకు చేసాము. కానీ ఇప్పుడు దీనివల్ల ఏంటంటే ఎవరికైనా ఇతరులకు ఒక పూట అట్లీస్ట్ ఆకలి తీర్చడానికైనా కానీ ఉపయోగపడుతుంది కదా. ఎక్కువ ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదు, ఒక పూట ఒకరికి మాత్రమే. ఇట్లా కాన్సెప్ట్ చెప్పినప్పుడు నా క్లయింట్ కూడా ఇంకొకరు ఏమన్నారంటే, ఒకేసారి ఒక 5,000 10,000 ఇన్వెస్ట్ చేసి ఒక 500 మంది 1000 మందికి అట్లా పెట్టేసి మంచిగా పెట్టేద్దాం కదా అని చెప్పన్నారు. ఆ పూట ఒక పూట మాత్రమే మనం పెట్టగలుగుతాం అంత ఇన్వెస్ట్ చేసి. కానీ ఛాలెంజ్ ఏంటంటే అలా పెట్టొచ్చు, కానీ ఒక రోజుతో అయిపోతుంది. ఇదేంటి అంటే డైలీ హాబిట్ లాగా మారిపోతుంది అన్నమాట. అంటే నేను నా ఫ్రెండ్ని చూసి ఇన్స్పైర్ అయ్యాను, తను ఇన్స్పిరేషన్గా ప్రతి దాంట్లో ఉంటున్నాడు. శ్రీకాంత్ హనుమాద్రి అని చెప్పి మీరు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ చూసినట్లయితే శ్రీకాంత్ హనుమాద్రి అని చెప్పి ఉంటాడు నా ఫ్రెండ్.
సో తను చాలాసార్లు బ్లడ్ డొనేట్ చేశాడు, చాలాసార్లు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేశాడు. సో తనను చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను. ఎప్పుడైనా ఒకసారి నేను కూడా చేయాలని చెప్పి ఆలోచన వచ్చింది. కానీ సో ఈ వేలో ఈ విధంగా చూస్తూ సో నేను కూడా చేయాలనేటువంటి కాన్సెప్ట్ తీసుకొని స్టార్ట్ చేశాను. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే దయచేసి స్టార్ట్ చేయండి. మీరు కూడా daily bread అనేటువంటి కాన్సెప్ట్ ద్వారా ఒకరికైనా ఒక పూట భోజనం పెట్టాలి. టిఫిన్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ ఒకటే పూట, బట్ మిస్ అవ్వకూడదు. ఒకవేళ మధ్యలో మిస్ అయింది, స్కిప్ అయింది అంటే ఆ రోజు మీరు బ్రేక్ చేశారు అంటే నెక్స్ట్ ఏ రోజు అయితే స్టార్ట్ చేశారో మళ్ళీ ఆ రోజు నుండి డే 1 లాగా కౌంట్ చేసుకొని 11 డేసా, 21 డేసా, 41 డేసా, లేదంటే 75 డేస్ ఛాలెంజా, లేకపోతే మీకు ఇంకా నచ్చితే ఇంకా రెగ్యులర్ కూడా కంటిన్యూ చేస్తారనేది మీ ఇష్టం. నేను మాత్రం స్టార్ట్ చేశాను ఇవాళ డే 5 అని చెప్పి. సో డే నేను చాలా ముందే స్టార్ట్ చేశాను. ఒక 3 మంత్స్ బ్యాక్ స్టార్ట్ చేసినప్పటికి కూడా ఆన్ అండ్ ఆఫ్ అవుతుండడం వల్ల కంటిన్యూ చేయలేకపోయాను. సో ఇప్పుడు నేను కంటిన్యూ చేద్దామని చెప్పి పోస్ట్ పెట్టడం జరుగుతుంది. సో మీరు కూడా ముందుకొస్తే ఎంతోమంది ఆకలితో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకు అన్ని పూటలు పెట్టకుండా అట్లీస్ట్ ఒక పూట అయినా సరే పెట్టేటువంటి కెపాసిటీ మన దగ్గర ఉన్నప్పుడు దయచేసి వేస్ట్గా పోస్టులు పెట్టుకోవడం వాటి గురించి ఎక్కువ ఆలోచించడం కన్నా ఒక్కరు ఆకలన్నా తీర్చడానికి సహాయపడదాం, ముందుకు అడిగేద్దాం. మనల్ని చూసి ఇంకా కొంతమంది ముందుకు వచ్చేలాగా మనం ప్రయత్నిద్దాం. Thank you. జై హింద్.